Hi everyone, this is Balaram. Welcome to my channel. So ఈరోజు టాపిక్ ఏంటంటే, రీటైల్ ఫీల్డ్లో చేరిన వారు sales boys, sales girls without information వాళ్ళు వాళ్ళ జాబ్ను వదిలేసి వెళ్ళిపోతున్నారు. సో ఇది దీని మీద ఈరోజు మనం మాట్లాడబోతున్నాము. ఏంటంటే, కంపెనీలో చేరిన వెంటనే వాళ్ళ సిఎస్ఏ స్థాయి నుండి, సిఎస్ఏ స్థాయి అంటే సేల్స్ బాయ్స్, సేల్స్ గర్ల్స్, వాళ్ళకి అవగాహన లేకుండా వర్క్ నచ్చకపోవడమో, లేదా లాంగ్ డిస్టెన్సో, లేదా బెటర్ జాబ్ కోసమో, ప్రెషర్ వల్లనో మధ్యలోనే జాబ్ను వితౌట్ ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోతున్నారు. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే, కొన్ని కంపెనీస్ లీగల్ యాక్షన్ తీసుకుంటాయి. ఎలాగంటే, వాళ్ళ ఇంటి అడ్రస్ కానీ వాళ్ళ పర్మనెంట్ అడ్రస్ కానీ కొన్ని లీగల్ నోటీస్ పంపిస్తుంది. అలా చేయడం ఏమవుతుందంటే, ఎవరైతే జాబ్ మానేస్తారో ఆ క్యాండిడేట్ ఆ లీగల్ లీగల్ ఇష్యూస్ను ఫేస్ చేయాల్సి వస్తుంది. అలాగే కంపెనీకి పెనాల్టీ కూడా కట్టాల్సి వస్తుంది. ఇది ఏమాత్రం మంచిది కాదు. మరికొన్ని కంపెనీస్ ఏం చేస్తాయంటే, ఎవరైతే వితౌట్ ఇన్ఫర్మేషన్ జాబ్ వదిలేసి వెళ్ళిపోతారో వాళ్ళ డేటాను వా కంపెనీ సిస్టమ్ నుండి పర్మనెంట్గా తొలగించేస్తుంది. పర్మనెంట్గా తొలగించడమే కాకుండా ఆ కంపెనీకి సంబంధించిన అనుబంధ సంస్థలు, ఇంకా వేరే కంపెనీ వేరే అనుబంధ సంస్థలు ఏమైతే ఉంటాయో, అంటే Reliance Reliance trends, Reliance digital, ఇలా కొన్ని అనుబంధ సంస్థలు, trends, west side, life style, max, ఇలా కొన్ని అనుబంధ సంస్థలలో కూడా రీజాయిన్ అవ్వడానికి ఉండదు. సో ఏం చేయాలి? మీకు జాబ్ వదిలి వెళ్ళాలనుకున్నప్పుడు వెంటనే మీకు ఎస్ స్టోర్ మేనేజర్ కానీ హెచ్ఆర్ కానీ ఉంటే వాళ్ళకు మాట్లాడి ఒక రెసిగ్నేషన్ లెటర్ రాసి వాళ్ళకి ఇస్తే, కంపెనీ నామ్స్ ప్రకారం మీకు ఫిఫ్టీన్ డేసా థర్టీ డేసా ఒక నోటీస్ పీరియడ్ ఉంటుంది. దాన్ని కంప్లీట్ చేసుకొని మీరు గిన బయటికి వెళ్ళిపోతే, మీరు మళ్ళీ ఎప్పుడన్నా రీజాయిన్ అవ్వాలనుకుంటే మీకు ఆ కంపెనీలో అవకాశం ఉంటుంది. అలాగే కంపెనీ మేనేజ్మెంట్తో కూడా మీకు మంచి రిలేషన్ ఉంటుంది. ఇది హెల్దీ హెల్దీగా వెళ్ళిపోవడం బయటికి జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. సో ఇప్పుడు మీరు తెలుసుకోవాల్సిన విషయాలు ఏమిటంటే, వితౌట్ ఇన్ఫర్మేషన్ జాబ్ వదిలేస్తే మనకు వచ్చే నష్టాలు ఏంటంటే, మీరు ఎక్కడికైనా జాబ్కి వెళ్ళినప్పుడు మీరు ఎక్కడ చేశారు ఇంతకుముందు అనే ఫస్ట్ క్వశ్చన్ రైజ్ అవుతుంది. ఆ క్వశ్చన్కి మీరు ఆన్సర్ చేయాలి అంటే మీరు విత్ ఇన్ఫర్మేషన్ కంపెనీలో నుంచి హెల్దీగా బయటికి వెళ్తేనే ఆన్సర్ చేయగలరు.
వేరే కంపెనీ నుంచి వేరే కంపెనీ వాళ్ళు ఖచ్చితంగా ప్రీవియస్ కంపెనీ మేనేజర్ నెంబర్ అడుగుతారు. ఒకవేళ ఆ నెంబర్ ఇస్తే అతను బ్యాడ్ ఫీడ్బ్యాక్ ఇవ్వచ్చు, లేదు అతను ఇర్రెగ్యులరు, అతను సరిగా వర్క్ చేయడు, చెప్పకుండా మానేస్తాడని చెప్తే మీకు అక్కడ తీసుకోరు. మీ రీటైల్ కెరియర్లో ముఖ్యంగా కంటిన్యూటీ లేకపోతే గ్రోత్ ఉండదు. కంటిన్యూటీ మీరు మెయింటైన్ చేస్తే విత్ ఇన్ షార్ట్ టైంలోనే మీరు పెద్ద పొజిషన్కి వెళ్తారు. ఓకే, అలాగే మీరు చెప్పి వెళ్తే జాబు పక్కాగా ఒక రిసిగ్నేషన్ చేసి కంపెనీ నామ్స్ ప్రకారం నోటీస్ పీరియడ్ చేసి వెళ్తే మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా మీరు ధైర్యంగా చెప్పగలరు. ఎందుకంటే మీ దగ్గర ఒక ఎగ్జిట్ లెటర్ ఉంటుంది, ఒక ఎక్స్పీరియన్స్ లెటర్ ఇస్తారు కంపెనీ. ఆ లెటర్ చూపిస్తే మిమ్మల్ని ఎక్కడైనా జాబ్లోకి తీసుకుంటారు. అలాగే మీకు త్వరగా గ్రోత్ అయ్యే అవకాశం ఉంటుంది. మీరు అక్కడ ప్రీవియస్ కంపెనీ మేనేజర్ నెంబర్ ఇస్తే ఆ కంపెనీ వెరిఫికేషన్ కోసం ప్రీవియస్ కంపెనీ మేనేజర్కి ఫోన్ చేస్తారు. అప్పుడు అతను మంచి ఫీడ్బ్యాక్ ఇస్తాడు. మీకు త్వరగా జాబ్ రావడానికి ఇది ఒక మంచి వే. గుర్తుపెట్టుకోండి, రీటైల్లో త్వరగా పైకి రావాలి, త్వరగా గ్రోత్ అవ్వాలి అంటే కంటిన్యూటీ ముఖ్యము. అలాగే రీటైల్లో పేషెన్సీ చాలా ముఖ్యం, గుర్తుపెట్టుకోండి. Thank you.